ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకుంటే తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి కీలక బదిలీలకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. తెలంగాణ మనకు వరుసగా బదిలీలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో తెలంగాణలో భారీగా బదిలీలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మరికొన్ని బదిలీలకు సంబంధించి మనకు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆర్డర్స్ అయితే ప్రొసీడింగ్ అయితే చేయడం జరిగింది. ప్రొసీడింగ్స్ అయితే ఇచ్చారన్నమాట ఆర్డర్స్కి. ఇది మనకి మల్టీ జోన్ 1 పరిధిలో పనిచేస్తున్న నలుగురు ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ inspector general of police AV Ranganath శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇంటెలిజెన్స్ నుంచి రీపాట్రియేషన్ అయిన ఏ నిరంజన్ రెడ్డిని సుల్తానాబాద్ సర్కిల్కు, సుల్తానాబాద్లో పనిచేస్తున్న గొట్టం సుబ్బారెడ్డిని ఐజీ కార్యాలయానికి, ఏసీబీ నుంచి రీపాట్రియేషన్ అయిన ఏ వెంకటరాజ గౌడ్ రామాయంపేట సర్కిల్కు బదిలీ చేశారు. రామాయంపేటలో పనిచేస్తున్న బి వెంకటేష్ను ఐజీ కార్యాలయానికి బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రానున్న 2-3 రోజుల్లో మరిన్ని బదిలీలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.